స్టాఫ్, తర్వాత మినిస్ట్రీ ఆఫ్ లేబర్ నుంచి వచ్చిన స్టాఫ్ అందరికీ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి చాలా చాలా thank you. మీరు ఇక్కడ ఇంత మంచిగా ఫస్ట్ టైం రాజన్న సిరిసిల్ల జిల్లాలో కండక్ట్ చేస్తున్నారు కాబట్టి, సో మీరు అందరూ మీకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. నాలుగు డాక్యుమెంట్స్ కావాలి. ఆ డాక్యుమెంట్స్ అక్కడ వెరిఫై చేయించుకొని అక్కడ కౌంటర్ ఉంది. తర్వాత ఇక్కడ ఎంట్రీ చేసుకోండి. దీంట్లో మీకు ప్రొస్థెటిక్స్ ఇవ్వడం జరుగుతుంది. ప్రొస్థెటిక్స్ తప్ప మీకు హియరింగ్ ఎయిడ్ హియరింగ్ ఎయిడ్ తప్ప లోకోమోటర్ డిజబిలిటీ, తర్వాత విజువల్ ఇంపైర్మెంట్, ఈ నాలుగు రకాలుగా ఇంపైర్మెంట్ కి మీకు ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది హైదరాబాద్ లో. సో దీనికి కూడా అప్లై చేయవచ్చు. మినిస్ట్రీ ఆఫ్ లేబర్ వాళ్ళు ఉన్నారు, వీళ్ళు మీకు మొత్తం గైడ్ చేస్తారు. ఏదైనా ఇబ్బంది ఉంటే నా ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు అందరూ అందుబాటులో ఉన్నారు. మీరు దయచేసి వాళ్ళందరితో సాయం తీసుకోండి. ఈ రోజు పని చేసుకొని మీరు వెళ్ళాలి ఫైవ్ ఓ క్లాక్ తర్వాత వరకు. ఓకే, సో నేను కూడా ఉన్నాను అందు లోకల్లో. ఏదైనా ఇబ్బంది అయితే చెప్పండి. Thank you.